నడుస్తుంది. అది ఇది అప్పుడేంటి రైతులు ఇచ్చేసినట్టు ఉంటుంది.
హ్మ్.
అలాగే ఇప్పుడు ఈలోపు ఆ క్వాంటమ్ వ్యాలీ వచ్చేడాది నవంబర్ కల్లా అంటున్నారు కదా, అది ప్రారంభమైపోయి ఐబిఎం వాళ్ళు వచ్చేసి చేస్తారనుకోండి, పరుగు వచ్చేస్తుంది రాజధాని రూట్లో.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
పరుగు రావాలి ఇప్పుడు రాజధానికి కావాల్సినటువంటి.
హ్మ్.
అలా కాకపోతే ఇప్పుడు మళ్ళీ నీళ్ళ ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ సంస్థలకు ఇచ్చారు, కన్స్ట్రక్ట్ చేయాలి కదా వాళ్ళైనా.
హ్మ్. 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 అవును. అదే కదా!
లేదా ఇప్పుడు ఈ క్వాంటమ్ వ్యాలీ కన్స్ట్రక్ట్ చేయాలంటే వాటర్ ప్రవాహం ఆపాలి కదా.
మెయిన్ అది. హ్మ్. దానికేదో రిజర్వాయర్‌లు కడుతున్నారు అంటున్నారుగా.
వాటరు పెద్ద ఒక ఇప్పుడు మొన్నప్పుడు ఎంత వచ్చింది, ఐదో పదో మిల్లీమీటర్ల వర్షం కురిసిందని అదంతా మునిగింది అన్నారు.
హ్మ్.
అంటే మునగలేదు, రోడ్డు అని వీళ్ళు చూపెడతారు, పొలాలు వాళ్ళు చూపెడతారు, నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పొలాల్లోనే కదా కట్టాల్సింది ఇక్కడ.
అవును. వాటరైతే వస్తుంది. ఏ మొత్తానికి ఏది మునిగినా.
దాన్ని ఏం చేయాలి ఇప్పుడు అంటే దాని ఆల్టర్నేటివ్ మార్గం చూపెట్టేసి ఇటు కన్స్ట్రక్షన్ చేయగలగాలి.
హ్మ్. అవును. అవును.
కన్స్ట్రక్షన్ రన్ అయిపోతున్నాయి అనుకోండి, ఇప్పుడు వీటిలో భూమి లిటిగేషన్స్ ఉన్నాయి చాలామంది అందులో, అవి సొల్యూషన్కి ఒక టీమును పెట్టాలి అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవసరమైతే ఒక వెయ్యి మందిని పెట్టు స్టాఫ్ని, ఒక పది రోజుల పాటు అదొక యజ్ఞం కింద చేయండి.
అవును. హ్మ్.
ఆ భూములకి సొల్యూషన్ ఏది, కొంతమందికి ఎకరం ఇస్తే అందులో కొంచెమే ఇచ్చారని, లేదా కొంతమందికి ఏంటి మీరు బిట్లుగా తీసుకోమన్నారని ఒకళ్ళు వెయ్యి గజాలు తీసుకున్నారు, రెండు వందల యాభై అమ్మడానికి వీల్లేదంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి కన్ఫ్యూజన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ పరిష్కరించేయండి ముందు ఇమ్మీడియట్గా.
అవును. అవును.
అవి పరిష్కరించేస్తే రైతుల్లో ఒక తృప్తి ఉంటుంది.
హ్మ్.
ఆ తర్వాత ఈ కన్స్ట్రక్షన్.
హ్మ్.